స్వామియే శరణమయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న భక్తులందరూ గమనించగలరు. శబరిమల వెళ్ళే భక్తులందరూ తగిన జాగ్రత్తలతో వెళ్ళండి. అయ్యప్ప స్వామిని దర్శించుకొని సుఖంగా ఇంటికి చేరండి. అదేవిధంగా తగిన జాగ్రత్తలతో అంటే వాటర్ బాటిల్, బూస్ట్ ప్యాకెట్లు, హార్లిక్స్ కానీ, ఇంకా అలాగా మనకి చిన్న చిన్న వస్తువులు మన దగ్గర ఉంచుకోండి, కాయలు కానీ. ఎందుకంటే 18 గంటలు టైం పడుతుంది దర్శనానికి. చాలా రద్దీగా ఉంది. అక్కడ మనకి వాటర్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. అదేవిధంగా మన పెద్దలను కానీ పిల్లల్ని కానీ జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఎందుకంటే అంతమందిలో తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. తప్పిపోయిన తర్వాత ఎత్తుక్కోవాలని చాలా కష్టపడుతున్నాం. అదేవిధంగా పిల్లల్ని తప్పిపోయినప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా చేపట్టుకొని తీసుకెళ్ళండి. వీలైతే మటుకు ఒక కండవాతో కట్టేసుకొని తీసుకెళ్ళండి. పిల్లలు చేయి కట్టుకోండి. ఎందుకంటే అంతమందిలో తప్పిపోతారు గ్యారెంటీగా. అందరూ కూడా మాలలు ఉంటారు కాబట్టి ఎవరిని గుర్తించడం కష్టంగా ఉంటుంది. అందరూ ఇరుములు ఉంటాయి కాబట్టి నెత్తిన చాలా కష్టంగా ఉంటుంది. అదేవిధంగా జాగ్రత్తగా శబరిమల భక్తులందరూ గమనించగలరు. హ్యాపీగా వెళ్ళిరండి. అక్కడ దర్శనం మటుకు 18 అవర్స్ పడుతుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళొస్తే సుఖంగా హ్యాపీగా ఉంటారు. స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణం. స్వామియే శరణం, శరణం స్వామి శరణం. చూశారుగా భక్తులు ఎలా రద్దీగా ఉందో. ఇంతమందిలో తప్పిపోయిన వాళ్ళని గుర్తించడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళు మా స్వాములు ఇల్లు. వీళ్ళు నిన్న ఉదయం పోయారు. ఈరోజు ఉదయం దర్శనం అందిందంట. అక్కడ 14 గంటలు టైం పట్టిందని అంటున్నారు మా స్వాములు. స్వామియే శరణం.